హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మన ఇంటికి ఈ సమ్మర్లో అతిథులు బంధువులు ఎవరు వచ్చినా సరే సహజంగా మంచినీళ్ళు కావాలని అడుగుతాం. ఆ తర్వాత కూల్ డ్రింక్స్ ఇస్తాము. కూల్ డ్రింక్స్కి బదులుగా ఈ drink కనుక మీరు వాళ్ళకి ఇచ్చారు అని అంటే, ఇది ఎక్కడ కొన్నారు, మాకు కూడా తెప్పిస్తారా, ఆన్లైన్లో దొరుకుతుందా, ఏ షాప్లో దొరుకుతుంది, నాకు డీటెయిల్స్ కావాలని తప్పనిసరిగా అడుగుతారు. అటువంటి డ్రింక్ని నేను ఇప్పుడు తయారు చేశాను. సులువుగా మీరు ఎలా తయారు చేసుకోవాలో కూడా ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ drink తయారు చేయబోయే ముందు మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మన ఇంట్లో పెరుగు ఉంటుంది కదండి, రాత్రి పాలను తోడు పెట్టిన పెరుగు. ఆ పెరుగు తీసుకొని తీయగా ఉన్నా పర్వాలేదు, కొద్దిగా పులుపైనా కూడా పెరుగు పర్వాలేదు. ఎందుకంటే దీనికి క్వాంటిటీ వాటర్ చాలా కలుపుతాం అన్నమాట. అందుకని అలా పెరుగుని మజ్జిగ వంతో చిలికి మజ్జిగలా చేసుకుందాం. కొంతమంది వెన్న తీసేస్తారు, వెన్నతో పాటుగా ఉంటే ఆ రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది. అందుకని నేను వెన్న ఈ మజ్జిగలోనే ఉంచేస్తాను, సపరేట్గా తీయను. మన వంటగదిలో ఉపయోగించే వస్తువులన్నిటితోటే ఇది తయారు చేస్తామన్నమాట. పచ్చిమిరపకాయ, యాలుక, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, వాము, జీలకర్ర, వీటితో పాటుగా కొద్దిగా పంచదార, కొద్దిగా ఉప్పు. మనం నిమ్మకాయ కూడా దీంట్లో పిండుకోవచ్చు. అయితే నిమ్మకాయ మనం ఎప్పుడైతే తాగబోతున్నామో అప్పుడు నిమ్మకాయని పిండుకోవాలన్నమాట. దీనిలో ఉపయోగించే పదార్థాలన్నిటి గురించి మీకు తెలుసు. ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. వీటన్నిటినీ కలిపి తీసుకున్నప్పుడు కూడా మనకి అజీర్తి లాంటివి తగ్గిపోయి జీర్ణశక్తి పెంపొంది ఆకలి పెరుగుతుంది. చిన్నపిల్లల్లో అయితే ఇంకా శక్తిని వస్తుంది కూడా. మనం బయటికి వెళ్ళి ఈ సమ్మర్లో బయట నుంచి రాగానే ఆ ఎండలో ఒక్క గ్లాసు ఇది తాగాము అనంటే మనం కోల్పోయిన శక్తి అంతా కూడా తక్షణం వచ్చేస్తుంది. వీటన్నిటినీ కలిపి మిక్సీలో వేసేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ని కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం రోజులు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇందులో పాడైపోయి ఏమీ లేవు. కంటైనర్ గట్టిగా మూత ఉండే దాంట్లో మనం పెట్టుకుంటే అతిథులు వచ్చినప్పుడు మనం అప్పటికప్పుడు కూడా దీన్ని కలిపేసి ఇచ్చేయచ్చు. కొంతమందికి నిమ్మకాయ పడదు అనేవాళ్ళు నిమ్మకాయ స్కిప్ చేయొచ్చు. వీటిల్లో ఏవేవి మనకు వద్దు అనుకుంటే వాటిని ఆపేసేయచ్చు. ప్రతిదీ వెయ్యాలి అని లేదు. వెన్న చిలికిన మజ్జిగ మామూలుగానే రుచిగా ఉంటాయి. అందులో ఈ పేస్ట్ వేసి కలిపితే ఇంకా రుచి అమోఘం. మీరు ప్రతిరోజు తాగుతారు ఈ మజ్జిగని. అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉందండి, ఒక్క గ్లాస్ మజ్జిగకి 4 గ్లాసుల వాటర్ కలపాలి. ఎంత పల్చగా చేసుకోవాలి, ఎందుకంటే చూసారా నేను కలిపినప్పుడు పైన మీకు వెన్న కూడా కనిపిస్తుంది. ఆ వెన్న అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఎంత పల్చగా చేసుకుని తాగితే అంత రుచిగా ఉంటుంది ఇది.
చిన్నపిల్లలు కొంతమంది ఈ నలకలు నలకలుగా ఉంది, ఇవన్నీ తరగలుగా తగులుతున్నాయి అంటే తాగరు. అటువంటి వాళ్ళ కోసం ఏం చేస్తారంటే వడకట్టేసేయండి. ఆల్రెడీ ఈ మజ్జిగలో ఈ మనం వేసిన పదార్థం రసం అంతా కూడా దిగిపోయి ఉంటుంది కాబట్టి ఏ ఇబ్బంది లేదు. వడకట్టి చిన్నపిల్లలకి ఇచ్చేసేయండి. ఉదయం సాయంత్రం ఈ ఒక్క గ్లాస్ మజ్జిగ తాగారంటే మీ సమ్మర్ మొత్తం కూడా మీరు చాలా స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. Thank you.